మీద చెయ్యి పడాలి పురవీంద్ర ఏరా రాఘవ రెడ్డి సాబుచ్చాడు ఇద్దరు అరే చలో సమేకం రెడ్డి సాబ్బ నమస్తే సార్ ఈ ఖాన్ గార్డ్ కడప రెడ్డిని తీసుకొచ్చాడు టిక్కెట్ కుంటి డ్రైవింగ్ స్కూల్ కు అరే దానికి మీరు రావాలా కుక్కతో ఖబుర్ చేస్తే మీకు డ్రైవింగ్ నేర్పేవాడిని కదా డ్రైవింగ్ నాకు అరే అమ్మాయికి అయితే ఇంకా ఖుషి ఖుషిగా నేర్పు అది నీ పోటీ కడ నేర్చుకోదు అప్పారావు కడ నేర్చుకుంటా అప్పారావు అరే అప్పారావు కూడా మన వాడే సాఫ్వాళ్ళు అరే అరే హీ రాఘవ రెడ్డి గారి బేటీకి డ్రైవింగ్ నేర్పాలంటా నమస్కారం అండి నువ్వేనా అప్పారావు ఏం బియ్యం వేసినావు పొద్దు శలవా కాదు అరే సాక్షాత్ ఎముడు లాంటి మనిషి వస్తే ఇంకా యమగండం యమగండం లేదు సుడి గుండం లేదు ఇట్ ఈ చియ్యి నొరుక్కుతావీ చూపే నువ్వేగా ఎవరి తాళం తీస్తే వాళ్ళు చెయ్యి నరకమన్నావు పరేచో ఇప్పుడు వద్దని చెప్తున్నా వెండి కత్తి నొరుక్కు బాగా ఎందుకు నీ తల నరకట అని చూపే ఎల రజ సాలే తాళం తీయాల్సి వచ్చింది కర్మ కర్మ సాలే పడకని తాళం బిగ్గెస్గా పోయిందని కత్తి తెచ్చాడు బేబకూఫ్ గాడు మీరు రండి రెండి సార్ అన్న ఆయమ్మారో సంతకం పెట్టినట్టున్నాడు అన్న ఏసేయ్ అనా

పక్కన నేను కదా నా ఏం భయం లేదు కాను డ్రైవింగ్ కు సంబంధించి ఒక్క సలహా మా ఎమ్మెకి చెప్పిన నీ తలకాయ లేచిపోతాది తేడా ఏమైనా వచ్చి తల లేచిపోతుంది నీ తల లేచిపోతే నాకు టెన్షన్ ఏ కాను బోర్డు మార్చు నువ్వు డబుల్ ఫోర్ డబుల్ ఫోర్ తీసుకుని గాంధీ సెంటర్ వెళ్ళు అలాగే నువ్వు వెళ్ళిపో ఓకే మేడం గుడ్ మార్నింగ్ హలో అంజలి గారా రండి రండి ప్లీజ్ కమ్ నా పేరు కూడా తెలుసుకున్నారు మీరు చాలా ఆమ్ని పేర్ మీ నాన్నగారే చెప్పారు ఓ డాడీ చెప్పారా మీ ఇంట్రెస్ట్ కొచ్చి తెలుసుకున్నారేవో అనుకున్నాడు పదండి క్లాస్ మొదలెడదాం ఏంటి నన్ను చూడగానే తొందర తొందరగా క్లాస్ మొదలెట్టాలి అనిపిస్తున్నట్టు సరే రండి వీటిని సిగ్నల్స్ అంటారు ఇది గ్రీన్ లైట్ ఇది ఆరెంజ్ లైట్ ఇది రెడ్ లైట్ గ్రీన్ లైట్ వెలిగితే ముందుకు వెళ్ళాలి ఇది కూడా నేను తెలియకుండా కార్లు తిరుగుతున్నాను మీకు తెలియదని కాదండి నాకు తెలుసు అని చెప్తున్నా హలో డాడీ డ్రైవింగ్ స్కూల్ దగ్గర ఒకడు నా వంక పిచ్చి చూపులు చూస్తున్నాడు నువ్వు వెంటనే వచ్చి వారికి బుద్ధి చెప్పాలి అంటావేంటి డాడీ వారి సంగతి చూడకుండా ఒక్క నీ ఎదురుగా చూడమ్మా ఏం జరుగుతాడు అమ్మ అమ్మా ఈ అమ్మాయి వంక చూస్తేనే ఈ రేంజ్ లో కొడుతున్నారంటే టచ్ చేస్తే అమ్ము మనం చాలా ఎక్స్ట్రా కేర్ఫుల్ గా ఉండాలి మా అమ్మాయి గారికి లైన్ వేస్తావురా మీ అమ్మాయి గారి నేను చూడలేదయ్యా బాబు అసలు మీ అమ్మాయి గారు ఎవరో నాకు తెలియదు అబద్ధం వీడు సామాన్యుడు కాదు వీడు మీ అమ్మాయి గారికే కాదు మా ఆఫీసులో ఉన్న గీతకు కూడా లైన్ వేస్తుంటాడు మీరు ఫస్ట్ హాఫ్ ఫినిష్ చేసినట్టున్నారు సెకండ్ హాఫ్ కూడా ఫినిష్ చేసిన అదే డ్రైవింగ్ సీట్ ఆ డోర్ వేసుకోండి ఇది స్టీరింగ్ తెలుసు ఇది గేర్ రాడ్ ఇది కూడా తెలియకుండా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చానా ఇప్పుడేం చేయాలి ఇంజిన్ స్టార్ట్ చేసి గేర్ ఆ ఇప్పుడు క్లచ్ మెల్లిగా వదులుతూ ఎక్సలేటర్ తో తెల్సు అయితే పదండి

సీఎల్ అదిరిపోవాలా ఆటగానా ఉందరూ వెళ్ళి సందడి ఇచ్చట అన్ని రకముల సంబంధములు కుదర్చబడును దొరికేడు ఆ రేపు రండి కుదర్చేద్దాం ఇంకేంటరా కబుర్లో అందరూ బాగానే ఉన్నారుగా ఆ సరే కస్టమర్ వచ్చాడు మళ్ళీ మాట్లాడతాను నమస్కారం సార్ నమస్కారం సార్ టేక్ యూ సీట్ సార్ సార్ అక్కడ బయట బోట్లో అన్ని రకముల సంబంధములు కుదర్చబడను అంటే అంటే అన్ని రకాల సంబంధాలు కుదురుస్తా సార్ మొదటి సంబంధం తప్పనిసరిగా సార్ రెండో సంబంధం కుదిరి సార్ విదేశీ సంబంధం అయ్యో గ్యారంటీ సార్ ఎక్కడ సంబంధం అవి ఈజీ కుదిరి సార్ అలాంటి అలాంటి అన్ని రకాల సంబంధాలు అంటే అవి కూడా కుదిరి కదా పొరపాటు అనేసాను సార్ ఆ విషయం బోర్డు కింద క్లియర్ గా రాయాలి కదా సరే సార్ నెక్స్ట్ టైం మీరు తప్పనిసరిగా రాసి ఆ అన్నట్టు సార్ కదా మంచి సంబంధం కావాలనుకుంటాను నాకు కాదు సంబంధం మా అయ్యో సార్ సార్ మీ మేనకోళ్ళ కంటే మంచి కురాడు ఉన్నాడు సార్ మనిషి తెల్లగా ఉంటాడు భలే ఉన్నాడు సార్ తెల్లగా ఉంటామంటే ఇప్పుడు గోడకేషన్ సున్నా ఉంటాడా అలా కాదు సార్ మంచి ఎర్రగా రెడ్గా ఉంటాడు సార్ ఎర్రగా అంటే ఆపిల్ ఆపిల్ లేదు సార్ పచ్చగా పసు పచ్చగా ఉంటాడు పచ్చగా అంటే ఇప్పుడు సార్ ఉంటాడా మంచి రంగు రూపు ఉంటే అబ్బా బలే ఉన్నారు సార్ ఏం హైట్ సార్ హైట్ వెయిట్ రంగు రూపు క్వాలిఫికేషన్స్ కాదయ్యా మనిషికి కావాల్సింది లొసుగులు లేని సంబంధం అలాగే సార్ లొసుగులు ఏమైనా ఉన్నాయో పులుసు ఎవరికి నాకే ఈ అమ్మాయికి అద్భుతమైన సంబంధం చూడు అలాగే సార్ రేపే సంబంధం చూసే ముందు బోర్డు మార్చ బోర్డు మార్చలేదనుకోలు అబ్బో హ్యాపీ బర్త్ టు మీ ఏంటి డే గిఫ్టా కొత్తగా థ్యాంక్స్ ఉరేసుకు చావమంటావా కత్తితో పడుచుకోమంటావా మిషన్ తాగమంటావా మిషన్ తాగవే పోతావ్ మిస్ అయిందనుకో ఊరేసుకో గ్యారెంటీగా పోతావ్ అప్పటికి నువ్వు పోలేదనుకో సొంత మనవణ్ణి నాకు సెంటిమెంట్ లేదు చూస్తూ ఊరుకుంటానా ఆ మిగిలిన కత్తి తీసుకుని కస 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 పొడి చేస్తాను జెబ్బగా చచ్చి ఊరుకుంటావు ఏంటి కామెడీ అనుకున్నాను सीरियसा पवन huh? oh,